నాడు నేడు జర్నలిస్టులకు నిరాశే. గత బీఆర్ఎస్ ప్రస్తుత ప్రభుత్వంలోనూ కూడా పరిష్కారం కాని సమస్యలు. సంక్షోభంలో చిన్న మధ్య తరహా పత్రికలు రెండేళ్ల నుంచి పొడిగిస్తున్న అక్రడేషన్ కాల పరిమితి. సీఎం అనుకుంటే ఇల్లు స్థలాల సమస్యకు పరిష్కారం. డిసెంబర్ 3న ఐఎన్పిఆర్ ఎదుట జర్నలిస్టుల మహాధర్నా. టీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షుడు విరాహత్ ఆలి. ఓ ఇక మస్తు పొగిడిరు కదా రేవంత్ రెడ్డిని రవీంద్ర భారతికి పిలిచి షాల్ కప్పిర్రు. ఆ జేఎన్యు ల్యాండ్స్ విషయంలో, జవహర్లాల్ హౌసింగ్ బోర్డు ల్యాండ్స్ విషయంలో, ఆ విషయంలో, ఈ విషయంలో దానికోసం కొట్లాడిందేమో బీఆర్ఎస్ తోటి మాట్లాడిందేమో మాలాంటి యూట్యూబ్ ఛానళ్ళు. పైగా Revanth Reddy కాలుప్పుకుంటా గప్పాలు కొడుతుంటే మీరు అందరు చప్పట్లు కొట్టిర్రు. మరి ఏమైంది ఇప్పుడు? ఏం చేసిండండి మీ Revanth Reddy ఇప్పుడు? ఏం చేసిండు Revanth Reddy? ముందర కోడిని పెట్టి చికెన్ తినమన్నాడు మిమ్మల్ని. ముందర కోడిని పెట్టి చికెన్ తినండి అని చెప్పి చెప్పిండు. అది పరిస్థితి అట్లుంటుంది. ఇప్పటి వరకు లేదు దిక్కు, అక్రడేషన్ల దిక్కు. ఇక వీళ్ళవే ఆపిండ్రంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము మా డిజిటల్ మీడియా కూడా అక్రడేషన్స్ ఇవ్వాలని చెప్పి జీవో ఇచ్చింది. ఈ గదెంత చేస్తాడో దొరా, ఆలోచించి రేవంత్ అన్న జర సోసాయించు. మొత్తం రివర్స్ అయ్యేటట్టుంది కథ. అక్రమాలకు పాల్పడినట్టు ఆయనపై ఆరోపణలు. సీఎం రేవంత్ ఆగ్రహం. విచారణకు కమిటీ ఏర్పాటు. అక్రమాలు నిజమేనని తేల్చిన ఎంక్వైరీ బృందం. రాజీనామా కోరిన సిఎస్, హెల్త్ సెక్రటరీ. నాకు డౌట్ ఏంటంటే రేవంత్ అన్న, ఈ సిఎస్ కూడా అక్రమాలు చేసిండు కదనే, చీఫ్ సెక్రటరీ కూడా అక్రమాలు చేసిండు, మరి ఆయన ఎవరు రాజీనామా చేయమని చెప్పాలి, ఆయన ఎవరు రిజైన్ చేయమని చెప్పాలి? ఒక్కని యూపీ నీతిమంతుడైన బుద్ధిమంతమైన త్రిలోకేశమైనటువంటి ఐఏఎస్ని తెలంగాణలో ఒక్కని యూపీ రేవంత్ అన్న నేను నా ముక్కు నీళ్ళకు రాస్తా. మీ దానకిషోర్ రిజైన్ చేసిండా? మీ దానకిషోర్ రిజైన్ చేసిండా? నవీన్ మిట్టల్ రిజైన్ చేసిండా? తర్వాత ఏమంటున్నా మన జయేష్ రంజన్ రిజైన్ చేసిండా? చేసిండా వీళ్ళంతా? అమయ్ కుమార్ రిజైన్ చేసిండా? అరవింద్ కుమార్ రిజైన్ చేసిండా? అవినీతిల కేర్ ఆఫ్ అడ్రస్ పాల్పడుతున్నటువంటి సిఎస్ రామకృష్ణారావు రిజైన్ చేసిండా? ఎవరు రిజైన్ చేసిర్రు? మొత్తం పాలు పోసి పెంచుతున్నావు, వాళ్ళు పెంచిర్రు, నువ్వు పెంచుతున్నావు, పెద్ద తేడా ఏం లేదు. ఎక్కడేసిన గొంగలు అక్కడనే ఉన్నది. ఇంకా చాలామంది ఉన్నది. సిహెచ్ శ్రీనివాస్ ఎవరైనా చెప్పాలి, ఎవరు వీళ్ళంతా?
గతంలో KCR కాలు మొక్కింది చూడు దొర, టికెటి బాంచన్ కాల్మొక్తా బాంచన్ నేను బానిసన్ బాంచన్ స్టేట్ మెడికల్ డైరెక్టర్ ఏడున్నాడు? ఏ కలుగులో దాక్కున్నాడు? ఏం చేసినావు ఆయనని? ఆ అవినీతి తిమింగలాన్ని ఏడ బయట పెట్టినావు? అవినీతి పరులని బయట పెట్టేటువంటి దమ్ము అయితే నీకు లేదు. ఏడ బయట పెట్టినావు రేవంత్ అన్న? ఏం చేసిండు ఆయన తెలియదా నీకేం చేసిండో? ఆ యశోద హాస్పిటల్ చచ్చిపోతే, మెడిసిన్ ఎఫెక్ట్ అయి చచ్చిపోతే యాక్షన్ లేదు. KCR చుట్టూ ప్రదక్షిణలు చేసిండు, సస్పెండ్ చేయకుండా భజనా మండలి భజన బ్యాచ్ చేసుకుంటూ వచ్చింది. వాళ్ళని ఏం చేసే దమ్ము లేదు నీకు. మళ్ళీ Revanth Reddy టైగర్ అని చెప్పి మళ్ళీ మీ సోషల్ మీడియా మిమ్మల్ని పక్కన పులి బొమ్మ పెడుతుందట, ఈడ రేవంత్ అన్న బొమ్మ పెడుతుందట. అటుపక్క పులి బొమ్మ, ఇటుపక్క రేవంత్ అన్న బొమ్మ.